ఈరోజు అయితే ఒక ఊరికి ప్రయాణం చేస్తున్నాం. అది ఎక్కడికి అంటే మళ్ళా రాజమండ్రికి వెళ్తున్నాను. ఏంటిది?
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
ఫస్ట్ అయితే మా వంశీ చెప్పు.
నమస్కారం అండి, నమస్కారం అండి. సో మమ్మీ ఫోన్ చేసి ఇట్లా నేను రావట్లేదు అది ఇదని మా అమ్మ వాళ్ళతో ప్రాంక్ చేసిందంట. ప్రాంక్ చేసినప్పుడు నాకు ఒక ఇన్ఫర్మేషన్ ఇట్లా ఇంటిమేషన్ ఇస్తే,
అరే నిజం చెప్పురా, నీ ముఖం చూస్తుంటే నాకేదో తేడా కొడుతుంది, నువ్వేదో తీటేసం వేసుంటావు.
అయితే నేను వాళ్ళిద్దరిని వరంగల్ రమ్మన్నప్పుడు కృష్ణ గారు నాతో చాలా పెద్ద ప్రాంక్ చేసిండు.
కంటిన్యూ చేయాల్సింది నాతో, కంటిన్యూ చేయాల్సింది నాతో.
జడగొట్టకోవాలని
వెనకడు కోడు తుపాకి లేకపోయినా లపాకి కావాలన్నా అంట.
వెనకనే అనుకుంటా.
మమ్మీ నాకు పెళ్లి కావాలి.
నీకు పెళ్లి కావాలా? నీకు పెళ్లి కావాలా?
ఎవరికి?
సో మా చైతు మాత్రం ఏమో హ్యాపీగా ఉన్నాడు. కృష్ణ అయితే ఎప్పుడెప్పుడు మా అక్కని చూస్తానా అని చెప్పేసి అని వాడు వెయిట్ చేస్తున్నాడు అక్కడ.
నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. కానీ అక్కడ రాకముందు చాలా ట్విస్ట్ల మీద ట్విస్ట్లు మామూలు కాదు.
అందరికీ నమస్తే, నేను మీ స్నేహ. ఈరోజు అయితే ఒక ఊరికి ప్రయాణం చేస్తున్నాం. అది ఎక్కడికి అంటే మళ్ళా రాజమండ్రికి వెళ్తున్నాను. ఏంటిది?
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
సిగ్గుపడుతున్నావు కదా, సిగ్గుపడు మళ్ళీ ఒకసారి.
మా కిట్టయ్య పెళ్ళికి వెళ్తున్నాం, మా తమ్ముడి పెళ్ళికి. సో మళ్ళీ అర్ధరాత్రి ప్రయాణమే మొదలు పెట్టాము. ఎప్పుడు మేము ప్రయాణం మొదలు పెడదాం అనుకుని అర్ధరాత్రి ప్రయాణమే కొంచెం సాఫీగా ఉంటుందని ప్రయాణం మొదలు పెట్టాము. సో మొత్తానికి ఎట్టకేలకి మా కిట్టయ్య పెళ్ళి 8వ తారీఖు మధ్యరాత్రి 2 గంటలకు. సో ఆంధ్ర సైడ్ పెళ్ళిళ్ళకి మేము ఇంతవరకు వెళ్ళలేదు. అంటే నేను కూడా మా ఫ్యామిలీస్లో ఎక్కడికి ఏ ఫంక్షన్కి నేను వెళ్ళలేదు ఎప్పుడు కూడా. ఎప్పుడైతే నేను ట్రాన్స్గా చేంజ్ అయ్యానో, ట్రాన్స్గా చేంజ్ అయిన తర్వాత మా ఫ్యామిలీస్ ఫంక్షన్స్కి దేనికి వెళ్ళలేదు. అంటే మా చెల్లె వాళ్ళ ఇంటికి వెళ్ళాను, మా ఇంట్లో ఫంక్షన్ చేసుకున్నాను తప్ప మా కమ్యూనిటీ ఫంక్షన్స్కి వెళ్ళాను. కానీ మా ఫ్యామిలీ వాళ్ళ ఫంక్షన్స్కి నన్ను ఇన్వైట్ చేసినా సరే నేను వెళ్ళలేదు. అంటే ఎట్లా అంటే వాళ్ళు నామం మాత్రం చెప్పేటోళ్ళు అంటే వాళ్ళు రా తప్పకుండా పెళ్ళికి రావాలి, నువ్వు రావాలి అని చెప్పేటోళ్ళు. కానీ ఏదో మనకు అర్థమైపోతుంది అక్కడే, మనకు ఫ్యామిలీ వాళ్ళు పిలిస్తే ఎలా ఉంటుంది అది ఇది అని చెప్పేసి అనేసి. కానీ నన్ను కృష్ణ కానీ చైతన్య వాళ్ళ ఫ్యామిలీ కానీ ఆ ఇంటి ఆడకూతురుగా నన్ను స్వీకరించి పెళ్ళికి రావాలి అని చెప్పేసి అని ఫస్ట్ మొదటి కార్డ్ నాకే పంపించాడు. ఆ వీడియో కూడా మీకు ఇప్పుడు పక్కన ఒకసారి చూపిస్తే చూడండి ఒకసారి. హాయ్, హలో, నమస్తే, నేను మీ స్నేహ. మా తమ్ముడు రాజమండ్రి నుంచి కృష్ణ, చైతన్య కృష్ణ అని చెప్పాను కదా. కృష్ణ బాబు నా కోసం ఏదో పంపించిండు, కొరియర్ పంపించిండు. నాకు తెలిసింది పెళ్లి కార్డు అనుకుంటాను, ఇంక నేను ఓపెన్ చేయలేక మేముందో చూడండి. యా, ఎస్, పెళ్లి కార్డు నాకు అర్థమైపోయింది. సో వాని కోరిక ఫస్ట్ కార్డ్ నాకు ఇవ్వాలి అని చెప్పేసి వాని కోరిక. సో అన్నట్టుగానే మా తమ్ముడి పెళ్లి కార్డు అయితే నాకు వచ్చేసింది. సో తమ్ముడు మన ఇంటి పెళ్లి కార్డు నాకు ముందుగా ముట్టింది. సో తప్పకుండా మన ఇంటి పెళ్లికి నేను వస్తాను. మైలపల్లి వారి వివాహ మహోత్సవం, మైలపల్లి తాతారావు శ్రీమతి ఎల్లమ్మ దంపతుల రాయి శుభలేఖ కృష్ణబాబు గారికి, అదేవిధంగా అరవింద. సో వీళ్ళిద్దరి పెళ్లికి నేను వెళ్ళాలి. సో మా ఇంటి పెళ్లికి నేను వెళ్ళాలి. సో మా ఇంటి శుభలేఖ మాత్రం నాకు వచ్చేసింది. నేను మే 8కి మ్యారేజ్ కాబట్టి ఇంకో చెల్లిగానే వెళ్ళాలి, చాలా పనులు ఉన్నాయి. సో thank you, అందరూ ఆహ్వానితులే. చూసారు కదా వీడియో. సో అంటే అంత ప్రేమ చూపించారు వాళ్ళకి నిజంగా నాకు వాళ్ళు. సో వాళ్ళ ఇంటి ఆడబిడ్డగా చేయడము, వాళ్ళు చూపించే రిసీవింగ్ ప్రేమ నిజంగా అంత ఇంత కాదు. సో అట్లా చూపించే వాళ్ళ ఇంటికి పోకపోతే ఇక మనం తప్పు చేసినట్టు నిజంగా. నేను సో నాకు చాలా వర్క్ ఉండే యాక్చువల్లీ. అయితే ఏమైందంటే వేరే వర్క్ ఉండే ఒకటి. సో ఆ వర్క్ నేను 3rd 4thకే ఫినిష్ చేసేసుకున్నా మొత్తం, దేవుడి దేవల్ల ఫినిష్ చేసేసుకొని. సో ఇప్పుడు హైదరాబాద్, ఇప్పుడు వరంగల్ నుంచి రాజమండ్రికి అయితే ప్రయాణం మొదలుపెట్టాను. నేను నిజంగా చెప్తున్నాను, ఒక ఆడబిడ్డలో వాళ్ళు స్వీకరించారు కాబట్టి, ఒక చెల్లిగా అక్కగా స్వీకరించారు కాబట్టి నన్ను, నా తమ్ముడిని పెళ్ళికి నేను వెళ్ళాలి, నా బాధ్యత. అక్కడ నన్నే అన్ని ముందుండి చూసుకోవాలి నువ్వు అని చెప్పడం, అది చేయడము అక్కడే అర్థమైపోయింది మనకి మన ఫ్యామిలీ రిసీవింగ్ ఎలా ఉంటుందని చెప్పేసి అనేసి. మీకు అందరికీ కూడా ఆల్రెడీ రాజమండ్రి వీడియో చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది. ఎందుకంటే కొంచెం బాధ అనిపిస్తుంది. అంటే చూడు, అరే మా ట్రాన్స్జెండర్స్ ఫ్యామిలీస్కి మా డబ్బు కావాలి, అన్నీ కావాలి, మంచి చెడు అన్నిటికీ మేము కావాలి. కానీ ఫంక్షన్స్ వచ్చినప్పుడు మాత్రం మమ్మల్ని పిలిచే కాడ వాళ్ళ పరువు ఎక్కడ పోతుందో అని చెప్పేసి అనేసి చూసే వాళ్ళు ఏమనుకుంటారు అని చెప్పేసి అని మమ్మల్ని పిలవడం చాలా తక్కువ చేస్తారు వాళ్ళు. ఆ మైండ్ సెట్ మాత్రం చేంజ్ చేసుకోవాలి ముఖ్యంగా ఫ్యామిలీస్ వాళ్ళు. సో మా చైతన్య ఫ్యామిలీ కానీ మా తమ్ముడు కృష్ణ ఫ్యామిలీ కానీ అలా కాదు. సో అందుకోసమనే నేను ఈ వీడియో స్పెషల్గా చేస్తున్నాను. సో మా తమ్ముడికి పెళ్లి కొడుకుని చేసే వీడియో ఒకటి వస్తుంది మన ఛానల్లో, అండ్ నలుగు వీడియో ఒకటి వస్తుంది, హల్దీ ఫంక్షన్ వీడియో ఒకటి వస్తుంది, పెళ్లి వీడియో ఒకటి వస్తుంది. నాకు తెలిసి కుకింగ్ వీడియో కూడా ఒక స్పెషల్ స్పెషల్ వంటలు అంట. సో మనం కుకింగ్ చేయంగానే అక్కడ కుకింగ్ వీడియోస్ అన్ని కూడా చూపిస్తాము.
మాకు.
సో మన ఛానల్లో వేసిన 4-5 వీడియోస్ వస్తాయి మా తమ్ముడి పెళ్ళివి. సో ఎందుకంటే నా ఫ్యామిలీ అంటే నా యూట్యూబ్ సబ్స్క్రైబర్స్, నా Instagram family followers and Mojo followers and Facebook page followers, వీళ్ళంతా కూడా it's me Sneha followers. So మా తమ్ముడికి మీ అందరి బ్లెస్సింగ్స్ ఉండాలని చెప్పేసి నేను ఈరోజు ఈ వీడియో ద్వారా తెలియజేయడం జరుగుతుంది. అండ్ సో నాతో పాటు ఇంత లగేజ్ వేసుకొని పోతున్నాం పెళ్ళికి. సో నాతో పాటు లగేజ్తో పాటు వస్తున్న నా ఇద్దరు వ్యక్తులను చూపిస్తాను. ఫస్ట్ అయితే మా వంశీ, చెప్పు.
నమస్కారం అండి, నమస్కారం అండి.
వేసేసాడు మళ్ళీ.
వేస్తాను. అంత యాక్టివ్గా మాట్లాడట్లేదు నువ్వు, అట్లా మాట్లాడితే నాకు డల్ అయిపోయింది.
అంటే ఎందుకంటే నాకు లేదురా నిజంగా నేను ఫస్ట్ అంత ఓపిక సో వాళ్ళిద్దరి అంటే నిజంగా చైతన్య కానీ కృష్ణ కానీ ఇద్దరి బాండింగ్ అంత ఇంత కాదు.
అవునవును బాగుండి ఎట్లుంటుందో తెలుసు కానీ బట్
సో అదంతే ఇక.
బేసిక్గా మమ్మీ ఎక్కడికి పోవడానికి కూడా ఆలోచిస్తుంది ఒక స్టెప్ వేస్తే. ఎప్పుడు పొద్దుగాల పోయినా సాయంత్రం కదా మళ్ళీ నా ఇంట్లో నేను ఉండాలి అన్నట్టే ఆలోచిస్తుంది.
వచ్చేస్తా
కానీ ఇంత లగేజ్ చేసుకొని
పోతున్నా అక్కడికి. ఇంకో విషయం ఏంటంటే నిన్న రీసెంట్గా ప్రాంక్ చేశాను వాళ్ళతో, పాపం బాధ అనిపించింది నాకు. నేను రాను, నాకు వేరే పని పడింది అనగానే
నువ్వు నాకు ప్లాన్ చెప్పాల్సింది ముందు.
అసలు వాళ్ళు నన్ను ఎట్లా చేసిండ్రు వాళ్ళు వరంగల్కి వచ్చేప్పుడు నా మీద ప్రాంక్ చేసిండ్రు వాళ్ళు.
అయితే ఏమైందంటే నాకు తెలీదు, నేను actually some out of station వెళ్ళనమాట. So mummy phone చేసి ఇట్లా నేను రావట్లేదు అది ఇదని మా అమ్మ వాళ్ళతో ప్రాంక్ చేసిందంట. ప్రాంక్ చేసినప్పుడు నాకు ఒక ఇన్ఫర్మేషన్ ఇట్లా ఇంటిమేషన్ ఇస్తే
అరే నిజం చెప్పురా, నీ ముఖం చూస్తుంటే నాకేదో తేడా కొడుతుంది. నువ్వేదో తీటేసం వేసుంటావు.
నేను కూడా దాన్ని కంటిన్యూ చేస్తాను కదా.
<laughs> సో ప్రాంక్ ఏం చేసినా అంటే ఆల్రెడీ అన్ని సర్దేసుకుని అన్ని పెట్టేసుకున్నా.
అన్నీ ఒక 5 minutes, అన్నీ 5 minutes.
అయితే నేను వాళ్ళిద్దరిని వరంగల్ రమ్మన్నప్పుడు కృష్ణ గారు నాతో చాలా పెద్ద ప్రాంక్ చేసిండు. ఏంటంటే నేను రావట్లేదు అక్క, నేను బ్యాంక్ వర్క్ ఉన్నది, అది నేను లేకపోతే అవ్వదు, అది కంపల్సరీ నేను ఉండాలంట అని చెప్పేసి అంటే పెళ్ళికి ముందు కాబట్టి మా ఇంటికి ఫస్ట్ వస్తా అనే వ్యక్తి, సో రావాలని మనకు ఉంటుంది కదా.
బ్యాంక్ వర్క్ ఉంది అవ్వదక్క అది అవును
నేను ఎంత చేసిన వాడి కోసం, తర్వాత అది చేసి లేదురా రారా రారా ప్లీజ్ రా అని చెప్పేసానంటే లేదక్క కుదరదు, నా బదులు నరసింహ వస్తానని చెప్పేసి అన్నాను. నాకేమో ఎట్లా అడుకోవాలో అర్థం కావట్లేదు, సీరియస్ అయిపోయినా కావాలని. సరే అక్క బాయ్ అని చెప్పి పెట్టేసిండు. చైతన్యకు ఫోన్ చేసిన, చైతన్య రావట్లేదు కొంచెం వేరే పని పని అక్కడ వాళ్ళిద్దరు కూడా పెట్టుకున్నారట. ఏమన్నా నువ్వు అక్కని ఏమన్నా నువ్వు అక్కని ఏమన్నా అని చెప్పేసి అని.
వాళ్ళిద్దరు కూడా.
నిజంగా చెప్తున్నా, పాపం నిజంగా వాళ్ళు చాలా ఫీల్ అయిపోయారు. నాకు తర్వాత ఒక 10 నిమిషాలు కూర్చొని మళ్ళీ కాల్ చేస్తారు కావచ్చులే అని చెప్పి చేస్తే కాల్ చేయట్లే వాళ్ళు పాపం. ఇక నాకు నీళ్ళు వచ్చేసిన కళ్ళనే అంటే తర్వాత మళ్ళీ ఎంబడే వాళ్ళకి కాల్ చేస్తే అస్సలు ఎత్తలే ఫోన్ నాది. 4-5 సార్లు కాల్ చేసి ఎత్తి, లేదక్క మీరు రాకపోతే ఎట్లా, లేదు నేను వచ్చేసి ప్రాంక్ చేశాను అదే అని చెప్పేసి అంటే ఈ టైంలో ప్రాంక్ చేస్తావా నువ్వు అని చెప్పేసి అని అన్నారు. సో జస్ట్ ఏదైనా సరే నా ఫ్యామిలీ కాబట్టి మేము ఆడుతూ పాడుతూ అన్నింటిలో ఉంటాం వాళ్ళతో. సో
అండ్ ఆ ప్రాంక్ వల్ల చాలా ఎమోషనల్ అయిపోయిందంట వంశీ. నాకు అమ్మ ఫోన్ చేసిన తర్వాత నాకు చెప్పిండు, అమ్మ ఫోన్ చేసి నేను ఇట్లా ప్రాంక్ చేసిన అని నాకు చెప్పింది. అమ్మ చెప్పిన తర్వాత మళ్ళీ మామయ్య ఫోన్ చేస్తే నాకేం తెలియనట్టే ఉన్నా. ఏంట్రా మీ అమ్మ ఏం చెప్పలే, నాకేం చెప్పలే మామయ్య అని నేను అన్న. అన్న తర్వాత చేసింది మీ అమ్మ నాకు గుండె గుబేలు మందిరా.
అయితే మేము ఏమనుకున్నాం అంటే అసలు ఇప్పుడు చేస్తే బాగుండు అని చెప్పేసి. అయితే వాళ్ళు ఇప్పుడు 2 సార్లు ఫోన్ చేసింది ఇప్పుడే ఇందాక వీడియో షూట్ చేసే ముందే కాల్ చేసి ఏమైంది అక్కడ ట్రైన్ టైం అయింది బయలుదేరిండ్రా అని చెప్పేసి.
నేను ఒకసారి ట్రై చేస్తాను.
వద్దు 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 ఇప్పుడు వద్దు, పాపం ఫీల్ అవుతారు వాళ్ళు. మంచి మూడ్లు ఉంది జడగొట్టుకోవాలని, నాకు జడగొట్టుకోవాలని నాకు
అదేదో నువ్వు కంటిన్యూ చేయాల్సింది నాతో, నువ్వు అదేదో నువ్వు కంటిన్యూ చేయాల్సింది నాతో, నువ్వు
వెనకడు కోడు తుపాకీ లేకపోయినా లపాకి కావాలన్నా అంట.
అసలు వద్దులే పాప అమ్మో నేను తట్టుకోలేని వాళ్ళు బాధపడితే.
ప్రాంక్ ఎట్లా ఆడుకున్నావు?
సో ఫైనల్గా అయితే మేము బయలుదేరుతున్నాము. సో మాతో పాటు ఇంత లగేజ్, ఇది నా లగేజ్, ఇది అంకనేసి నా వెనకాల ఒకరు కనబడు నా వెనకనే అనుకుంటా.
లగేజ్ పక్కన పెట్టు.
హాయ్ చెప్ప, హాయ్ ఫ్రెండ్స్ చెప్ప.
హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం.
ఇంకా లాస్ట్ టైం మేము ట్రిప్కి వెళ్ళినప్పుడు అన్నయ్య మిస్ అయింది
ఇంకేనా
స్మైలింగ్ స్టార్, స్మైలింగ్ స్టార్ మన it's me Sneha smiling star నవ్వు
తెలుసా? నిజంగానే
మాటలు లేవు, మాటలు కూడా అన్ని నవ్వుడే.
మాట్లాడుకోవటంలో.
ఈ ఇన్స్టాగ్రామ్ లో వచ్చిన ఫేమస్ డైలాగ్స్ అన్ని అగో ఆ కడుపు వస్తే అన్ని వెళ్తాయి.
హాయ్
చలో
చలో చలో.
ఓకే ఓకే జోక్స్.
अब चलते हैं రాజమండ్రి.
ఇప్పుడు లగేజ్ చూపి మమ్మీ.
సో మేమైతే లగేజ్ అయితే ఇది నాది లగేజ్. సో ఇది
అమ్మ లగేజ్కి ఎక్కువ ఏమంటారు, వాటికి డబ్బులు కట్టాల్సి వస్తుంది.
అది ఫ్లైట్కి అయితే కట్టోళ్ళం కావచ్చు. సో ట్రైన్ కాబట్టి
ఇది మమ్మీ లగేజ్ ఏమేమి పెట్టుకున్నావు దీనిలో?
అందులో స్పెషల్ ఒకటి లంగా ఓణి ఒకటి స్పెషల్గా ఉంది. తర్వాత శారీస్ ఉన్నాయి, డ్రెస్సెస్ ఉన్నాయి.
నేను కామెంట్ పెట్టా మీకు ఇన్స్టాగ్రామ్ లో కామెంట్ పెట్టా.
సో అవన్నీ ఉన్నాయి.
టేస్ట్
దీంట్లో వంశీ లగేజ్ ఉన్నది.
ఇది సాయన్న లగేజ్, ఇది మమ్మీ హ్యాండ్ బ్యాగ్, ఇది నా బట్టలు,
ఇంకా ఇది హ్యాండ్ బ్యాగు. అమ్మో నీ ఎన్ని చెప్పు మరి.
నాది 2 జతల బట్టలు, ఒక కోట్, ఒక వైట్ టీ షర్ట్, ఒక బ్లాక్ పాయింట్, గ్రీన్ పాయింట్, లో దుస్తులు.
ఇది
ఇది మామయ్య వాళ్ళు, అది ఏమంటారు అయితే మామయ్య ఫోన్ చేసి వంశీ అక్కడ దొరికితే దొరకవో అని చెప్తే రాజమండ్రిలో నేను హైదరాబాద్ నుంచి ఈ హల్దీ ఇవి ఉన్నాయి కదా ఇవి తీసేసుకొని పెట్టుకున్నా ముందే.
హల్దీ కుర్తా
సో
సో పెళ్ళికి మనం ఆడపడుచుగా బట్టలు పెట్టాలి కదా వాళ్ళకి మా ఇంటి నుంచి. సో నేను పెళ్లి కొడుకుని చేస్తున్నా కాబట్టి బట్టలు తీసుకెళ్తున్నాను.
ఇది బట్ట.
తర్వాత ఇది వచ్చేసి ఇలా కొన్ని సామాగ్రి. అయ్యో ఏ లంగమని పట్టుపోతూ ఏ లంగమని వేరే పెట్టుకున్నా. సో ఇది వచ్చేసి కాస్మెటిక్ ఐటమ్స్ అండ్
ఏ లంగవంతో పాటు ఇంకా సీక్రెట్ కూడా ఉంది, నీ బాడీ సీక్రెట్.
వద్దు చూపెట్టకవి కానీ వద్దు నాన్న, అబ్బా ప్లీజ్ ప్లీజ్ తీయకవి, వద్దు వద్దురా తీయకు వద్దు.
ఒక్కొక్కసారి
ఏ గిట్నే సతాయిస్తారు రేపొచ్చి నాకు ఉన్నది గోస వెళుతుంది నాకు. కానీ ఇగో కాస్మెటిక్ ఐటమ్స్ అన్నీ ఉన్నాయి దీంట్లో.
ఇంకా నా బ్యాగ్, ఇంకో బ్యాగ్.
సో ఇది మా లగేజ్ అండి. సో ఈ లగేజ్తో పాటు పట్టుకొని మేము మా మనసుని మీ అందరి బ్లెస్సింగ్స్ని మా తమ్ముడికి ఇవ్వడానికి వెళ్తున్నాము. సో ఇది మాకు ట్రైన్ టైం అయిందండి. సో thank you అండి. సో వెళ్ళేటప్పుడు కొంత కొంత అక్కడ చేద్దాం వీడియో తీస్తా. సో దీంతో మనకు అక్కడ అయిపోయి అక్కడికి వెళ్ళిన తర్వాత ట్రావెల్ వీడియో అయిపోతుంది. Next haldi video.
mummy Mummy నాకు పెళ్లి కావాలి మమ్మీ.
marriage video.
నీకు పెళ్ళి కావాలా? నీకు పెళ్ళి కావాలా?
పెళ్లి కావాలి.
ఎవరికి?
నాకు.
చూస్తాలే మంచి అమ్మాయిని, వెయిట్ చేయి కొంచెం. నువ్వు అంటే నీకోసం క్యూ కట్ అమ్మాయిలు చాలా మంది ఉన్నారా.
కానీ వద్దు నేను గుడ్ బాయ్ని కదా మమ్మీ. అన్ని నీ బుద్ధిలో వచ్చినాయి. నేను ఒక అమ్మాయిని చూస్తానా తల దించుకొని పోతా అమ్మాయి పోతుంటే.
అమ్మో వేసేసాడు పెద్ద పని చేసి.
మరి సాయన గురించి చెప్పు, సాయన గురించి చెప్పు.
సాయికి పెళ్ళి సెట్ అవుతుందంట.
కంగ్రాచులేషన్.
త్వరలోనే ఈ
తొందరలో.
త్వరలోనే పడుకు పప్పన్నే పెట్టబోతున్నాడు. ముద్దపప్పు
పప్పు
ముద్దపప్పు ముద్దపప్పు. సో మా జోక్స్ లేట్ అయిపోతుంది కానీ సో ఫైనల్గా అయితే ఇది మా రాజమండ్రి ప్రయాణం. అక్కడికి వెళ్ళిన తర్వాత మా వాళ్ళందరినీ కలిసి దాంతోపాటు ఈ వీడియో ఎండ్ అవుతుంది. So thank you so much మీ అందరికీ.
సో నైట్ ప్రయాణం చేసి సో ఆల్మోస్ట్ రాజమండ్రి దగ్గరలో ఉన్నాను. తెలుసు కదా, మన గోదావరి వచ్చేసిన రాజమండ్రి వచ్చేసినట్టే. సో మరి కాసేపట్లో దిగబోతున్నాను. సో మా తమ్ముడు వాళ్ళు రెడీగా వచ్చేస్తున్నారు అక్కడ, చైతన్య అండ్ వాళ్ళ మన నరసింహ గిట్ల అందరూ వచ్చి మమ్మల్ని తీసుకుపోవడానికి వచ్చారు అక్కడికి. అండ్ నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. అంత పెళ్లి బిజీలో నన్ను తీసుకుపోవడం కోసం అక్కడ దాకా వచ్చాడు. I'm so happy నిజంగా. మా తమ్ముడు చైతన్య మాత్రం చాలా హ్యాపీగా ఉంది. కృష్ణ కూడా చాలా చాలా హ్యాపీగా ఉంది. వస్తున్నా రాను అనుకున్నారు. ఫైనల్గా అయితే నేను మా తమ్ముడి పెళ్ళికి వెళ్ళిపోయాను. సో మా నరసింహను పరిచయం చేస్తున్న అందరికీ హాయ్ అని చెప్పేసి అని. సో వాళ్ళంతా మా ఫ్యామిలీ మెంబర్స్ అన్నట్టు. సో మేము బండ్ల మీద మా ఇంటికి ప్రయాణం మొదలు పెట్టాము. సో నిజంగా నాకు నా కోసం వాళ్ళు అక్కడ దాకా రావడము, తీసుకెళ్ళడం నిజంగా నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది. సో మేమంతా కూడా అందరూ హాయ్ చెప్తారు మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ. సో మేము అంతా కలిసి కూడా బండ్ల మీద మా ఇంటికి బయలుదేరుతున్నాము. సో ఇది దానికి సంబంధించిన ఎంట్రన్స్ వీడియో అన్నట్టు. సో అందుకోసం అని తీసాను ఇది. సో మా చైతు మాత్రం ఏమో హ్యాపీగా ఉన్నాడు. కృష్ణ అయితే ఎప్పుడెప్పుడు మా అక్కని చూస్తున్నా అని చెప్పేసి అని వాడు వెయిట్ చేస్తున్నాడు అక్కడ. సో బండ్ల మీద మా ప్రయాణం మొదలైపోయింది. పదండి చూద్దాం.
మా నాన్నగారు చైతు వాళ్ళ నాన్నగారు. సో మళ్ళీ రెండోసారి పెళ్ళిలో కలుసుకున్నాం మనం. లోపలికి వెళ్ళి వాళ్ళని కలుద్దాం రండి. లక్ష్మి హాయ్. మీరు బాగున్నారా అమ్మా?
ఇంకా పెద్ద
బాగున్నామ్మా, ఇప్పుడు వచ్చావా?
బాగున్నాను. బాగున్నాను.
వంట మా గదిలో ఉందమ్మా, దేవుడి కాడ.
మా మమ్మీని మళ్ళీ కలిసాను ఇక్కడ.
కలిసాం అందుకండి బేగ వచ్చేసారు.
బాగున్నామా?
బాగున్నానమ్మా.
ఎన్ని రోజుల నుంచి ఫోన్ చేస్తున్నారు, ఎప్పుడు వస్తావు ఎప్పుడు వస్తావు ఎప్పుడు వస్తావు అని చెప్పేసి అనేసి.
ఆ.
అమ్మాయి ఇటు రండి. సో ఇది మా కిట్టయ్య ఇల్లు.
లక్ష్మి వాళ్ళ అమ్మగారు ఏది వచ్చి అక్కడ ఉన్నారా?
అక్కడ ఉన్నారు
ఓకే, ఇది కిట్టయ్య ఇల్లు.
కిట్ట ఇల్లు, పెళ్లి కొడుకు ఇల్లు,
సో మొత్తానికైతే మా ఇంటికి వచ్చేసాను.
ఫోన్ లేదు
సో ఇప్పుడు పెళ్లి కొడుకు చేసే పని ఉంది. ఇది మా ఇంటి పెళ్లి పండుగ అన్నట్టు. సో పెళ్ళికి అయితే వచ్చేసాను. సో మా ఫ్యామిలీ, అమ్మ హాయ్ చెప్పు ఒకసారి. అమ్మ ఈమె కూడా మా అమ్మ,
ఇంకా చెల్లి.
మా చెల్లి,
పెద్దమ్మ గారు, పెద్దమ్మ గారు అమ్మాయి. ఇంకా అక్క ఏమో పెద్దమ్మ గారు అమ్మాయి.
ఓకే ఓకే, పిన్ని గారా? ఓకే ఓకే, ఎవరిద్దరు?
వాళ్ళిద్దరు అక్క చెల్లి అక్క, వాళ్ళిద్దరు అక్క చెల్లి అమ్మ నాన్న.
ఇద్దరు సొంత ఆడుకుంటున్నారు.
ఓ అవునా, మా అమ్మ వాళ్ళ అక్కగారు అంట. రండి రండి రండి. నిజంగా చెప్తున్నాను నేను, అంటే ఫస్ట్ నేను అలాగే అనిపించింది, మీరు ఏం చెప్తారా నాకు తెలియదు కదా నాకు అట్లా అని. సో అప్పుడు మనకు ఫస్ట్ కలవలేదు కదా.
ఈవిడేం పెద్ద అమ్మాయి మాట, పెద్ద
ఓకే ఓకే ఓకే, అంటే మా పెద్దమ్మ వాళ్ళ అక్క అంటే నాకు అక్క అవుతుంది.
ఈ అమ్మాయి ఏమో వీళ్ళు తోటికోలు గారు అమ్మాయి.
అదే
ఈ
Okay okay, hi hi,
నాన్న వాళ్ళ అన్నయ్య వాళ్ళ అమ్మాయి.
చిన్న చెల్లి మేనల్లుడు భార్య.
okay okay, hi.
ఇందాక పొద్దున వచ్చారు కదా.
అది మేనగోళ్ళు మేనగోళ్ళు మేనల్లుడు.
మా బలగం అంతా ఇంత లేదు నిజంగా, మా బలగం చాలా పెద్దది. సో ఈ బలగాన్ని పరిచయం చేయాలంటే మినిమం ఒక వ్లాగ్ సరిపోదు మాకు. సో ఇంకా ముందు ముందు వీడియోస్ చాలా వస్తాయి. సో మా ఫ్యామిలీ మాత్రం ఎదిరినట్టు మళ్ళీ రాజమండ్రికి మా తమ్ముడి పెళ్ళికి వచ్చేసాను. సో ఇది ఈరోజు వీడియో అన్నట్టు. Thank you అందరికీ. లచ్చమ్మ ఇట్లా ఇట్లా మా లచ్చమ్మ వెనకనకనే ఉన్నది. ఈమె నా బంగారు తల్లి. సో తెలుసుగా మీ అందరికీ మా చైతు అన్నపూర్ణ దేవి మా చైతు కాబోయే భార్య
అన్నపూర్ణాదేవి.
ఆవిడ పేరెట్టి అన్నప్పుడు.
అన్నట్టు. త్వరలో వీళ్ళు కూడా, త్వరలో వీళ్ళ పెళ్లి కూడా ఉంది ఆల్రెడీ. సో మళ్ళీ ఆ పెళ్లికి కూడా రావాలి. అరవింద్ అయితే అక్కడ ఉన్నది. Okay, thank you so much. అయితే మా ఇంటికి వచ్చేసాను. సో మా తమ్ముడు పెళ్లి కొడుకు చూసేశారు కదా.
అమ్మో!
సో మా తమ్ముడి పెళ్ళికి వరంగల్ నుంచి రాజమండ్రికి వచ్చిన స్నేహ. సో మా ఫ్యామిలీతో వంశీ, నేను, సాయి వచ్చాం. సో మళ్ళీ మా ఫ్యామిలీ ఫంక్షన్లో మళ్ళీ మేము హడావిడి చేయబోతున్నాము. సో ఈసారి పెళ్లి బాజాలతోని.
హ్మ్.
సో అయితే ఇప్పుడు ఏమైందంటే మా తమ్ముడి పెళ్లి కొడుకుని చేయాలి. సాయంత్రం హల్దీ ఫంక్షన్ ఉన్నది. పెళ్లి కొడుకు వీడియో ఒకటి వేరే వస్తుంది, హల్దీ ఫంక్షన్ వేరే వీడియో వస్తుంది, పెళ్లి వీడియో వేరే వస్తుంది. ఇంకేంటిది భోజనాలు, ఇది స్పెషల్ భోజనాలు ఉన్నాయంటే జామకాయ పచ్చడి అంటే దాని గురించి నేనైతే ఎన్నిసార్లు అందరిని వెళ్తాను.
భోజనాలు. భోజనాలు.
సో అన్ని రకరకాల వీడియోస్ అన్నీ వస్తాయి. సో అలా అన్ని వీడియోస్ అన్ని కూడా వాచ్ చేయండి. సో తమ్ముడు పెళ్లి గురించి
ఇంకా చెప్పండి. అక్క పెళ్ళి ఫస్ట్ స్నాక్ వచ్చిందని చాలా చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది ఫస్ట్.
కానీ ప్రాంక్ ట్విస్ట్లు మీద ట్విస్ట్లు కాదు, కానీ ఫస్ట్ అయితే రియలే చెప్పిన అప్పుడు కొంచెం వేరే పండే అది రియలే, అది ఫినిష్ అయిపోయింది. ఆ విషయం అందరికీ తెలుసు.
అమ్మో! నేను లాస్ట్ టైం వెళ్ళినప్పుడు ప్రాంక్ చేశానని చెప్పేసి నా మీద నిన్న ప్రాంక్ చేశారు అమ్మో.
ఎట్లా చేసింది తెలుసా నిజంగా వీడు నన్ను, నేను నిజంగా నమ్మేసిన అక్క ఇప్పుడు ఆ పని పోకపోతే చాలా ఇబ్బంది అయిపోతుంది అక్క, డబ్బులతో వ్యవహారం కదా అక్క అది అది అంటే మనం ఎట్లా అనుకుంటే నిజమే అనుకుంటాం కదా. నా పేరు మీద నరసింహ వస్తున్నాడు ఇంటికి, నరసింహ ఉంటాడు తెలుసు కదా అని చెప్పేసి అంటే ఇక నేను ఏమనలేదు. ఎందుకంటే నాకేమో అప్పుడు నేనేమో వీళ్ళ కోసం అన్ని ప్రిపేర్ చేస్తా అంటే వీడేమో నాకు ఇటు జరిగిచ్చిండు, సర్లే నాన్న పర్లేదులే అని చెప్పేసి అని అన్నా. సో అట్లా ఆ పంచ్ కాస్త కాకపోతే అసలు నిన్న ఆడుకోవాలి, నేను నిన్న ఆడుకోవాలి, నేను మొన్ననే ఆడుకోవాలి. నాకు దొరికిండు టక్కున, వీడే నాకు ఫోన్ చేసిండు, అట్లా నాకు దొరికిండు నాకు. లేకపోతే నేను అట్లా
నేను కావాలని ఫస్ట్ శాఖ ఫోన్ చేశాను. అంటే వంశీకి ఫోన్ చేస్తే వంశీ అన్నట్టు టికెట్లు బుక్ కాలేదు మామయ్య అంటే ఏమో జనాలు రావాలేమో ఇబ్బంది అయిపోద్దేమో అని చెప్పేసి. అంటే
కానీ మేము రిజర్వేషన్లోనే వచ్చాము. వాళ్ళకేమైనా ఇబ్బంది అయిందో అడుగు ఒక్కసారి.
మీకేం ఇబ్బంది ఏం కాలా?
ఆరాంగా పడుకున్నాం.
ఆరాంగా 3 సీట్లు మాకు ఇచ్చారు.
అబ్బా సూపర్. ఇంకా ఎంజాయ్ చేసుకుని వచ్చారు.
స్నేహక్క ఉన్న చోట చింత ఎందుకు, ఆ జనరల్ టికెట్స్తో
అవునవును, టికెట్ తీసుకోవాలి మళ్ళీ టీసీ కట్టలేదక్క.
లేదు కట్టలేదంట.
అమ్మో సూపర్. అందుకనే స్నేహ that is Sneha.
జనరల్ టికెట్లు ఏసీలో వచ్చేదాకా Sleeper.
Sleeper. So అంటే లక్కీగా వచ్చాము మేము. నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. మేము యాక్చువల్లీ అన్ఎక్స్పెక్టెడ్గా ఆ జర్నీ మాకు అట్లా అయిపోయింది. మేము ఫస్ట్ ఇబ్బంది పడతాం కావచ్చు, ఎందుకంటే లగేజ్ ఇంత ఉన్నది, ఒక టికెట్ కన్ఫామ్ అయిపోయింది, ఎట్లా ఎట్లా అనుకున్నాము. సో మొత్తానికైతే టికెట్స్ కన్ఫామ్ అయిపోయినాయి. సో ఫైనల్గా రావడం జరిగింది. మొత్తానికి మా పెళ్లి కొడుకుని మీ అందరికీ చూపించేసాను. ఓకేనా చైతు?
అక్క నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది.
ఏం మాట్లాడు
కానీ అక్క రాకముందు చాలా ట్విస్టుల మీద ట్విస్టులు మామూలు కాదు. కాసేపు వస్తానని, కాసేపు రానని, కాసేపు పని ఉందని చెప్పేసి నేనైతే ఇంచుమించుగా అక్క 7 సార్లు ఫోన్ చేసింది. అసలు నేను అసలు ఫోన్ కూడా లిఫ్ట్ చేయలేదు అసలు.
ఎత్తట్లేదు అసలు వీళ్ళిద్దరు. ఇదేంది అయ్యో ఇట్లా నన్ను నేనది నన్ను అప్పుడు కట్ట చేయలే వీళ్ళు అని చెప్పేసి అనుకున్నా. సో మొత్తానికైతే సెట్ అయిపోయింది. సో ఇది మా పెళ్లి పండగ షురు.
అంతే షురు.
Thank you friends.